Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు బుధుడి ప్రభావం చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. ఈ రెండింటి కలయిక బుధాదిత్య యోగాన్ని కలిగిస్తుంది. ఇది 12 రాశులపైన ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సూర్యుడు బుధుడు కలయిక వలన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల రాశుల వారికి సుఫలితాలు వస్తాయి. కొత్త ఉపాధి, అపారమైన ఆర్థిక లాభాలు సైతం కలిగిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు బుధుడి ప్రభావం చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. ఈ యొక్క యోగము సూర్యుని ఆత్మగౌరవము, గౌరవము, ప్రతిష్ట, నాయకత్వానికి బాధ్యత వహించే గ్రహంగా పరిగణిస్తారు. బుధుడు తెలివితేటలకు, కమ్యూనికేషన్, వ్యాపార పరంగా చూస్తాడు. ఈ రెండు గ్రహాల ప్రభావం కెరీర్ విజయాలను, ఆర్థిక లాభాలను, సామాజిక గౌరవాన్ని ఇస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిస్తే శక్తివంతమైన రాజ్యంగా ఏర్పడతాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యరాశి వారు. రాశి వారికి యొక్క యోగం ప్రయోజనమైన ఫలితాలు ఇస్తుంది. ఈ రాశి నుంచి 4 వింట ఏర్పడుతుంది. ఇది భౌతిక ఆనందం, మాతృత్వ స్థానము పరిగణిస్తారు. దీంతో ఈ సమయంలో సకల సౌకర్యాలు, విలాసాలు పెరుగుతాయి. ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్, హోటల్స్, వైద్యం, వ్యాపారాల్లో పాల్గొనే వారికి ఇది సమయం. ఈ సమయంలో కుటుంబ సామాజిక జీవితం కూడా సంతృప్తికరంగా సాగిపోతుంది. సింహరాశి వారికి ఈ యొక్క యోగంలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ యొక్క యోగం మీ జాతకంలో 5వ ఇంట్లో ఏర్పడుతుంది. ఇది పిల్లలు ప్రేమ బంధాలకు నిలయంగా పరిగణిస్తారు. విద్యార్థులు చదువుకోవడం, విదేశాలకు వెళ్తారు లేదా వీసాకు ఆమోద ముద్ర పడవచ్చు. మీ ప్రేమ జీవితంలో విజయం సాధిస్తారు. అలాగే ఊహించిన ఆర్థిక లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు, వివేకము సరైన సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూల సమయము. కోరికలు నెరవేరుతాయి. అధిక అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. మీనరాశి వారికి వృత్తి వ్యాపార పరంగా శుభప్రదమైన యోగం. ఈ యొక్క యోగం మీ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అందువల్ల ఈ సమయంలో మీరు మీ పని వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు వెలుగు వస్తాయి. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారం లేదా ఉద్యోగంలో లాభాలు పొందే అవకాశం ఉంది. కృషికి తగ్గ ఫలితాలు పొందుతారు. గణనీయమైన లాభాలు పొందుతారు. ఆర్థిక విషయాల్లో లాభాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.